మన మోకాళ్ళు అనేది ఎంత వెయిట్ని బేర్ చేయగలుగుతుంది?
ఒబేసిటీ ఉన్న అందరిలో మోకాళ్ళు అరగవు.
ఎందుకని?
ఒబేసిటీ ఉన్నంత మట్టుకు తప్పకుండా గుజ్జు అరిగి మోకాళ్ళ నొప్పి రావాలన్న కారణం ఎందుకు లేదంటే, ఆ ఒబేసిటీ తగ్గట్టుగా వాళ్ళ మోకాళ్ళు ఫ్రేమ్ అయింటాయి.
ఓకే.
సో న్యాచురల్గానే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒబీజ్ ఉంటారు. సో అదేవిధంగా మోకాళ్ళు స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందరికీ అరగవు, కొంతమందికి అరవచ్చు. అంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళలో అరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉండొచ్చు, కానీ తప్పకుండా 100% అందరు ఒబీజ్ ఉన్న వాళ్ళలో మోకాళ్ళు అరుగుతాయంటే తప్పది. ఎందుకంటే మనం చూడండి, కొంతమంది 120 కేజీలు, 110 కేజీలు ఉన్న వాళ్ళకి వేరే నొప్పులు ఏమైనా రావచ్చు, మోకాళ్ళు ఫస్ట్ క్లాస్ ఉంటుంది. సో దానికి కారణం చెప్పలేము అనమాట. అలాగే సన్నగున్న వాళ్ళందరిలో కూడా మోకాళ్ళు అరవని ఉండదు.
అంటే ఒబేసిటీ. అవును.
సన్నగున్న వాళ్ళు చాలామందికి 40-45కే మోకాళ్ళు అరిగిపోయింటాయి. కానీ సడన్గా ఒబేజ్ అయ్యారనుకో మీరు, ఇప్పుడు మరి 20-25 ఇయర్స్ వరకు బాగానే ఉన్నారు, అక్కడి నుంచి టక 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 పెరుగుతూ వచ్చారంటే అప్పుడు మీ మోకాలు అరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.